ఆ, ఇక్కడ చూస్తున్నారు నెమలి. గత వారం ఎండ తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల ప్లస్ అడవి కాల్చడం వల్ల ఇప్పుడు వాన పడిన వెంటనే ఇలాంటి మూగజీవాలు ఆ, అడవికి దగ్గర ఉన్న సమీపమైన చేనులకు వచ్చేస్తున్నాయి. ఇది చూస్తున్నారు నెమలి. ఇది మనం లాస్ట్ వీక్ కూడా జంతు పరిరక్షణ సమితి తరఫున మాట్లాడడం జరిగింది. అడవిని అంటించడం వల్ల ఎన్నో జంతువులు తీవ్రంగా నష్టపో చనిపోతున్నాయి. దాంతోపాటు ఎండ తీవ్రత కూడా ఎక్కువ ఉండడం వల్ల మనకు ఆ, వాటికి సరైన ఆహారం లేకుండా, తా- తాగడానికి నీళ్లు లేకుండా అవి నీళ్లను వెతుక్కుంటూ ఇటు జన సంచారంలోకి వచ్చేస్తున్నాయి. ఆ, ఇక్కడ కొన్ని వీధి జంతువులు కుక్కలు అయ్యవచ్చు, అలాంటివి అవి సడన్ గా ఏదో వేరే ప్రాణి వచ్చిందనో లేదా వేరే బర్డ్ వచ్చిందనో వీటిని అటాక్ చేసి చంపేయడం జరిగి జరుగుతున్నాయి. అలాంటిది మేము ఈ రోజు వీటిని కాపాడి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇక్కడికి రావడం జరిగింది. ఈ పక్షి కూడా నెమలి. మేము వెంటనే తెలుసుకున్న వెంటనే ఫారెస్ట్ వాళ్ళకి సమాచారం అందిస్తున్నాము. అదేవిధంగా మీడియా వాళ్ళకి కూడా అందిస్తున్నాము. ఇవన్నిటికీ కారణం ఏమంటే మనం డి డెవలప్మెంట్ అని చెప్పి రోడ్ని ఇలాంటివి ఎక్స్పాండ్ చేస్తున్నాము. అడవిల్లోకి మనం ఎంటర్ అవుతున్నాము కాబట్టి అడవిలో ఉండే జంతువులన్నీ ఇక్కడ ఇట్లా వచ్చేస్తున్నాయి. మనం అందరూ ఆలోచన చేయాల్సింది, ఆ, ఎండ తీవ్రత ఎక్కువ పెరగడం అనేది ఇండైరెక్ట్ గా మనమే కాజ్ అవుతున్నాము. ఆ, కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ, చెట్లను పెంచాలి. అదేవిధంగా ఇలాంటి ఆ, ముఖ్యంగా ఇవి జాతీయ సంపద. ఆ, పలమనేరు చుట్టుపక్కల ఏనుగు కావచ్చు, లేదా ఇలాంటి డియర్స్ I mean జింకలు, ఇలాంటి నెమళ్ళు, ఇలాంటివన్నీ మన పలమనేరు చుట్టుపక్కల అడవులు ఉండడం వల్ల ఇవన్నీ జన సంచారంలో వచ్చి నిన్న కూడా తెలిసిన సం- జాతీయ సంపదల్ని మనం కాపాడుకోవాలి. లేదంటే రాబోయే తరాల్లో మనం జస్ట్ ఫోటోలకి పరిమితం అవుతాయి. వెంటనే మాకు ఇది మా చేను దగ్గరికి వచ్చిన వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి ఇన్ఫర్మేషన్ తెలియజేశాము. అదేవిధంగా మీడియా వాళ్ళకి తెలియజేశాము. వీటిని స- సురక్షితంగా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి ఏ విధంగా వీటిని సురక్షిత జాగాల్లో వదులుతారో అది అకార్డింగ్ టు లా వాళ్ళు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారో అది వాళ్ళకి విజ్ఞప్తి వదిలేస్తున్నాము. ఆ, నా పేరు సందీప్, ఇటు మన్నానాయుడుపల్లి నుంచి మాట్లాడుతున్నాను. Thank you. మాట్లాడుతున్నాను. మాట్లాడు. జాతీయ పక్షులు మన జన సంచారంలో వచ్చేస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ, మన ఎండ తీవ్రతని మనం ఆ, తగ్గించాలంటే చెట్లు నాటాలి. అదేవిధంగా ఇవి ఇవి ఎన్నో రోజులుగా ఇలాంటి జాతీయ పక్షులు మనము కోల్పోతున్నాము ఏదో ఒక రీజన్తో. పలమనేరు చుట్టుపక్కల అడవులు ఉన్నాయి. అడవుల్లో ఉండే జంతువులు జనసంచారంలో వస్తున్న వెంటనే అవి ఏదో విధంగా వాటి ప్రాణాలు కోల్పోతున్నాయి. ఈ రోడ్ డెవలప్మెంట్ వల్ల కావచ్చు, లేదా ఎండ ఎక్కువ ఉండడం వల్ల కావచ్చు. కాబట్టి మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేయడం ఏమనగా, గత వారం కూడా ఈ అడవి కాల్చేయడం జరిగింది. ఎవరో అనామకులు. కాబట్టి మీరు వీటిని తగిన చర్యలు తీసుకొని కఠినంగా వాళ్ళని శిక్షించి ఇలాంటి మూగజీవాల్ని కాపాడాలని తెలియజేసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో మనం ఈ పిక్చర్స్ తోనే మనం చూసే పరిస్థితి అయిపోతుంది. ఈ మధ్యకాలంలో పక్షులు స్పారోస్ అయితే అసలు కనపడడం లేదు. అదేవిధంగా నిన్న కూడా ఒక రోడ్ దాటు జింక చనిపోవడము చాలా బాధాకరం. పలమనేరు వాసులుగా ఉండి మన చుట్టుపక్కల అడవులు ఉండడం వల్ల మనకి ఏనుగులు అవ్వచ్చు, ఇలాంటి పక్షులు అవ్వచ్చు, చాలా మటుకు జనాల్లోకి వచ్చిన వెంటనే కొందరు వాటిని సంరక్షిస్తే మంచిదే, కానీ ఏదో విధంగా హాని చేస్తే మాత్రము మన సంపదని మనమే పోగొట్టుకున్నట్టు అవుతుంది. కాబట్టి మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు తగిన చర్యలు తీసుకొని ఇలాంటివన్నింటినీ నిర్వహించి ఇలాంటి ప్రాణాలను కాపాడాలని తెలియజేసుకున్నాం. Thank you. మాకు దొరికి నా పేరు సందీప్ రాయల్, అదేవిధంగా మా నాన్న విష్ణురాం గారు, మా మదర్ మన శాంతికుమారి గారు. మాది ఇక్కడ మన్నానాయుడుపల్లి గ్రామము. మా చేను దగ్గరికి సమీపంలో రావడం జరిగింది.
కుక్కలు తరుముతా
కుక్కలు తరుముతా ఉంటే మేము వెంటనే పట్టుకొని ఇంకా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి చేర్చేద్దామని తెచ్చాము. దీన్ని సంవత్సరం మీకు ఇచ్చి మీరు ఎలాగైనా హ్యాండ్ ఓవర్ చేసుకొని దాన్ని సంరక్షించండి.
సార్.
ఓకే ఓకే
ఉండు ఉండు ఉండు.
ఈ రోజు రోడ్లు ఎప్పుడైతే వైడెన్ అప్ అవుతున్నాయో చెట్లు నరికేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీ బర్త్డే రోజు ఒక పది చెట్లు నాటితే, చిరంజీవి గారు స్టాలిన్ సినిమాలో చెప్పినట్టు మన మూడు వందల అరవై ఐదు రోజులు చెట్లు అభివృద్ధి చెంది ఎండ తీవ్రత తగ్గి, ఇప్పుడు చూస్తున్నాం పలమనేరు అసలు ఒకప్పుడు పూర్ మ్యాన్స్ ఊటీగా ఉండే, ఈ రోజు దాని ఎండ తీవ్రత నలభై ఐదు డిగ్రీస్ దాటిపోతా ఉందంటే కారణం చెట్లు లేకపోవడం వల్ల. ఆ డెవలప్మెంట్ కి ఎవరు అతీత మనం అగెయిన్స్ట్ కాదు, కానీ మనం కూడా మనమంటూ సమాజానికి ఏదో విధంగా చెట్లు నాటి ఓజోన్ లేయర్ ని కాపాడి ఇలాంటి జంతువులకి ఆ నేచర్ నుంచి రావాల్సినవి వాటికి చేర్చే విధంగా మనం చేయాలని తెలియజేసుకుంటున్నా. సందీప్ రాయల్, జంతు పరిరక్షణ సమితి. Thank you.